శంకరుడు ఎక్కడ అర్ధనారీశ్వరుడు మహావిష్ణువు ఎక్కడిచ్చిండు జాగంటే గుండెలో. దేవుడు ఎక్కడిచ్చిండు అంటే సరస్వతమ్మకు నాలుక మీద ఇచ్చిండు.
బోలో శ్రీ లక్ష్మీ స్వామి, ఓ రేణుకాదేవి.
స్వామివారి ఇది
ఇక్కడ ఫేస్ అందరు.
3-4 రోజుల క్రితం పెద్ద ఎత్తున నన్ను
బోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై. బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై. బోలో రేణుకా మాతాకి జై. బోలో రేణుకాదేవికి
లక్ష్మీ నరసింహస్వామికి బోలో రేణుకాదేవికి బోలో జగదాంబే మాతాకి బోలో లోక మాతాకి అందరికీ నమస్తే అండి.
జై. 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 జై.
బాలాపూర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, రేణుక ఎల్లమ్మ కళ్యాణం జరిగింది. రంగరంగ వైభోగంగా. స్వామివారి అనుగ్రహం మీ అందరి పట్ల ఉండాలి. రేణుక ఎల్లమ్మ తల్లి అనుగ్రహం కూడా మీ అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అరే, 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 అరే! అరే, ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
బాయిలున్న ఎల్లమ్మ, జర బయటికొచ్చి చూడమ్మా, ఐదు బోనాలే ఎత్తిండే, రాకేశమ్మ.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే, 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 అరే! కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్పజెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేష్ అన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
మోకాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయలనే దొక్కిండే, కొబ్బరికాయలనే కొట్టిండే, శక్తి రూపుడై నిలిచిండే కొమరవెల్లి జాతరలో.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే! అరే, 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 అరే! యాదగిరి నరసింహుని నమ్ముకున్న రాకేషు ప్రతి మాసం నవమి నాడు కోరి కొలిచి వస్తాడు. స్వామివారి వ్రతము చేసి నిదుర చేసి వస్తాడు.
నిదుర చేసి వస్తాడు, నిదుర చేసి వస్తాడు.
శివసత్తులకే తండ్రి అంట యములవాడ రాజన్న, రాజన్న ప్రియ భక్తుడు బోనం రాకేష్ అన్న. కోరికలే తీరంగా కోడె దూడగట్టొస్తాడు.
కోడె దూడగట్టొస్తాడు, కోడె దూడగట్టొస్తాడు.
యాదగిరి నరసింహ, యములవాడ రాజన్న, రాకేషును చూడండే, నిండు దీవెనలే ఇవ్వండే.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే, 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 అరే! కోటి శివ సత్తులంట, చెరువు గట్టు జాతరంట, రామలింగేశ్వరుడికి రతనాల పూజలంట, అంతమందిలందగాడు బోనం రాకేష్ అంట.
బోనం రాకేష్ అంట, బోనం రాకేష్ అంట.
ఏడు పాయల నడుమ ఎంత ముద్దుగున్నదమ్మ, దునియ నేలుతున్న తల్లి మా అమ్మ దుర్గమ్మ, రాకేషు తెచ్చే బోనం అందుకోవే మాయమ్మ.
బోనమందుకోవమ్మ, బోనమందుకోవమ్మ.
సమ్మక్క సారక్క, బంగారం అందుకోరే ఉజ్జయిని మాంకాళి, బిడ్డ రాకేశును చూసుకోరే.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే! చేల్! అరే, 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 అరే! అంబర్పేటలోన ఆదిశక్తి మహంకాళి ఇంటింటి ఇలవేలుపు ఇండ్ల మధ్య వెలిసింది. తన బిడ్డ రాకేశుకు ఎంతో పేరు తెచ్చింది.
ఎంతో పేరు తెచ్చింది, ఎంతో పేరు తెచ్చింది.
లాలు దర్వాజ కాడ సిరులిచ్చే మా తల్లి సింహాల రథం పైన సింహవాహినయ్యింది. సిగమూగే రాకేశుకు తన రూపం ఇచ్చింది.
తన రూపము ఇచ్చింది, తన రూపము ఇచ్చింది.
గోలుకొండ ఎల్లమ్మ, గండిపేట మైసమ్మ, మీ పాద సేవ చేసిండే అన్న బోనం రాకేష్ అన్న.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే, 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 అరే! కళావతి అంజయ్యల ముద్దు బిడ్డ రాకేషు, పనస మారమ్మ మనవడన్న మనసు మహారాజు, భార్య పిల్లలంటే పంచ
పాడు.
గురువుకి ఇస్తాం కాబట్టి
తల్లి.
ఆరని వాలి, మంగళారని వాలి, రేణుకా ఎల్లమ్మ ఇదిగో నివాలి.
యాదాద్రి లక్ష్మీ ఇదిగో నివాలి.
ఆరని వాలి, మంగళారని వాలి, యాదాద్రి నరసింహ ఇదిగో నివాలి.
ఆరని వాలి, మంగళారని వాలి,
ఆరని వాలి, మంగళారని వాలి, యమలాడ రాజన్న ఇదిగో నివాలి.
ఆరని వాలి, మంగళారని వాలి, కొమురవెల్లి మల్లన్న ఇదిగో నివాలి.
ఆరని వాలి, మంగళారని వాలి, కొమ్రెల్లి మల్లన్న ఇదిగో నివాలి.
ఆరని వాలి, మంగళారని వాలి, ఐలవేణి మల్లన్న ఇదిగో నివాళి.
ఆరని వాలి మంగళారని వాలి ఐలవేణి మల్లన్న ఇదిగో నివాలి.
ఆరణి వాలి మంగళారణి వాలి కోరవెల్లి మల్లన్న ఇదిగో నివాళి.
ఆరని వాలి మంగళారని వాలి మా కొమరవెల్లి మల్లన్న ఇదిగో నివాలి.
ఆరణి వాలి మంగళారణి వాలి పుట పుటాలెల్లమ్మ ఇదిగో నివాళి.
ఆరణి వాలి మంగళారణి వాలి మా పుట్ట పుట్ట ఎల్లమ్మ ఇదిగో నివాలి.
ఆరణి వాలి మంగళారణి వాలి ముగ్గురమ్మల గన్న మూల పుటంబ ఇదిగో నివాళి.
ఆరణి వాలి మంగళారణి వాలి మా ముగ్గురమ్మల మూల పుటమ్మ ఇదిగో నివాలి.
ఆరణి వాలి మంగళారణి వాలి ఉజ్జయిని మంగళమ్మ ఇదిగో నివాళి.
హారని వాలి మంగళారని వాలి ఉజ్జయిని మంగళమ్మ ఇదిగో నివాలి.
హారతిద్దమా మంగళారతిద్దమా ఈ దివ్య జ్యోతులతోని హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా ఈ దివ్య జ్యోతులతోటి హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతితోని హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా ఈ అఖండ జ్యోతితోని హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా ఈ అఖండ జ్యోతితోని హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా ఈ అఖండ జ్యోతితోని హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా యాదాద్రి నరసింహ కారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా యాదాద్రి నరసింహ హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా మాయమ్మ జగదాంబ కారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా దివ్య మంగళ రూపానికి హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా దివ్య మంగళ రూపానికి హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా శివుని బిడ్డ ఎల్లమ్మ కారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా శివుని బిడ్డ ఎల్లమ్మకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా మన ఇంటి ఆడి పిల్ల కారతిద్దమా.
హారతిద్దమా మంగళారతిద్దమా మన ఇంటి అరవిందకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళహారతిద్దమా, మన ఇంటి గురువులకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళహారతిద్దమా, మన ఇంటి గురువులకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళహారతిద్దమా, మన కన్న తల్లిదండ్రులకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళహారతిద్దమా, మన తల్లిదండ్రులకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళహారతిద్దమా, కైలాసపతి శివ పార్వతులకు హారతిద్దమా.
హారతిద్దమా మంగళహారతిద్దమా, కైలాసపతి శివ పార్వతులకు హారతిద్దమా.
హారణి వాలి మంగళహారణి వాలి, 96 కోట్ల దేవుళ్ళకి ఇదిగో నివాళి.
హారణి వాలి మంగళహారణి వాలి, 96 కోట్ల దేవుళ్ళ హారతి వాలి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబికన దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ సరస్వతి పార్వతి బ్రహ్మ విష్ణు మహేశ్వరి మాతా జగన్మాత జగజ్జనని జగదీశ్వరే శాంభవే. అఖిలాండ జ్యోతిర్బ్రహ్మాండ కోటి బ్రహ్మాండ నాయని శ్రీరాజరాజేశ్వరి దేవతాయ నమః. సకల గండ దోష నివారణ మృత్యుగండ ప్రాణగండ యమగండ దోష నివారణార్థం రక్ష మాం పాహి మాం శరణాగతి. ఓం దీర్ఘాయుష్మాన్ భవ మనోవాంఛ ఫల సిద్ధిరస్తు ఆయుష్మాన్ భవ అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు సర్వదేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రేణుకాదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీ పిల్లలకు కూడా విద్య బుద్ధి జ్ఞాన సిద్ధి అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయుష్మాన్ భవ సుమంగళీ భవ మనోవాంఛ సిద్ధిరస్తు జ్ఞాన ప్రాప్తిరస్తు శ్రీ శ్రీ దేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు ఆయుష్మాన్ ఆరోగ్య ప్రాప్తిరస్తు సర్వరోగ నివారణ
కట్టేటట్టు చేయన్న స్వామి జర. మా ఇల్లు అంతా పడిపోయేటట్టుంది.
భవ నారాయణ. లోకమాత పరమేశ్వరి శాంభవి దేవతాయై నమః. శ్రీ జగదాంబ లోకమాత పరమేశ్వరి.
అరెరెరెరే, ఆషాఢ మొదటి వారం గోలుకొండలో జగదంబ రేణుకెల్లమ్మకు బోనం మీద బోనమెత్తి అన్న గదిలేనే, రాకేషన్న బోనం గదిలేనే మోకాళ్ళ.
కళ్యాణం, రేణుకా ఎల్లమ్మ కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా 3-4 రోజుల క్రితం జరిగింది. ఈ రోజు 16 పండుగ జరిగింది. చాలా అందంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ వైకుంఠపాళి శ్రీ మహావిష్ణు వక్షస్థలంలో మహాలక్ష్మీదేవి కదా. వక్షస్థలం అంటే శంకరుడు ఎక్కడ పెట్టుకున్నాడు తన భార్య పార్వతీదేవిని అంటే సగభాగం, అర్ధనారీశ్వరుడు అర్ధభాగం ఇచ్చిండనమాట స్థానం. ఇది నీ స్థానం, ఇది నా స్థానము అని. అలా వైకుంఠపాళి శ్రీ మహావిష్ణువు ఎక్కడిచ్చిండో లక్ష్మీదేవి జాగ అంటే గుండెలో ఇచ్చిండు.
అలాగే బ్రహ్మదేవుడు ఎక్కడ ఇచ్చిండు అంటే సరస్వతమ్మకు నాలుక మీద ఇచ్చిండు. వాళ్ళ వాళ్ళ భార్యల్ని అంత అద్భుతంగా వాళ్ళు చూసుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ లోకాలు అంత బాగుండడం జరిగింది. ఆ భగవంతుడిని చూసి మనం ఎన్నో నేర్చుకోవాలా. ఓపికతోని సహనంతో ఉండాలా. చాలా ఓపిక సహనంతోని చాలా అద్భుతంగా చాలా పెద్ద ఎత్తున నన్ను పిలిపించి బాలాపూర్లో, ఈ బాలాపూర్లో చాలా పెద్ద పండుగ చేసిండ్రు. దద్దరిల్ల కొట్టిన పండుగ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, రేణుక ఎల్లమ్మ కళ్యాణం. కాబట్టి నాకు చేసిన సన్మాన పుష్పమాల వాళ్ళిద్దరు కలిపేస్తున్నా. దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, తథాస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ సరస్వతిం పార్వతిం బ్రహ్మా విష్ణు మహేశ్వరిం లోకమాతా జగన్మాతా జగజ్జననీ జగదీశ్వర శాంభవ నారాయణ శ్రీ కనకదుర్గే భవాని హర హర మహాదేవ శంభో శంకరాది భవతు. దిక్కులేని వాళ్ళకు భగవంతుడే దిక్కన్నట్టుగా తోడబుట్టిన వాడు కొన్ని కోల్పోయింది కుటుంబ సభ్యులు. తోడబుట్టిన వాడు కోల్పోయినా మేము కూడా తోడబుట్టు వాళ్ళైనా ఈ కుటుంబానికి. కాబట్టి చాలా ఇక మీద మా బంధం ముందుకు ఇలాగే నడవాలి. భక్తులదే కాకుండా ఒక అన్నా చెల్లెళ్ళ బంధం నడుస్తుంది. ప్రతి సంవత్సరం రాఖీ కట్టడానికి కూడా మాకు కొల్లారికి వస్తుంది, మా ఇంటికి వస్తుంది అని భావిస్తూ ఉన్నా. భగవంతుని ఆశీర్వచనాలు మా పట్ల, వాళ్ళ పట్ల, బ్రహ్మాండ సృష్టి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు. హర మహాదేవ శంభో. అరవై దండం.
మళ్ళీ అడిగేది వస్తున్నావు మళ్ళీ.